హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. Friends, ఈ బ్లాగ్ ఏంటంటే జస్ట్ ఏం లేదండి, అంటే మోటివేషనల్ కాదు. వీడియో చూస్తూ మీరు నా మాటలైతే వినండి. నేను కొన్ని మంచి మాటలైతే మీకు షేర్ చేయబోతున్నానండి ఈ వీడియో ద్వారా. సో వీడియో చూస్తూ మీరు నా మాటలైతే వినండి. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో అంటే ఇప్పుడైనా ఇప్పుడైతే ఎక్కువ జరుగుతుందండి, ఇదివరకు ఎప్పటి నుంచో ఉండుండొచ్చు. అంటే మ్యారేజెస్ అవుతున్నాయి, హండ్రెడ్ పర్సెంట్లో fifty fifty percent fifty percent బాగుంటున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఫెయిల్ అయిపోతున్నాయి అన్ని మ్యారేజెస్ అయితే. సో అది ఎందువల్లనో నాకైతే అర్థం కావట్లేదండి. సగం అయితే నేను అనుకున్న దాని ప్రకారం అయితే సగం మ్యారేజెస్ ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే అండర్స్టాండింగ్, మళ్ళీ కమ్యూనికేషన్ అండి. ఈ రెండిటి వల్లే ఎక్కువైతే మ్యారేజెస్ ఫెయిల్ అవుతున్నాయని నేను అనుకుంటున్నానండి, నేను ఆలోచించిన ప్రకారం అయితే. సో నాది కూడా మీరు చూసే ఉంటాడు నా వీడియోస్లో కూడా, నేను సింగిల్ పేరెంట్నండి. సో నాది కూడా ఒక ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే అండర్స్టాండింగ్, కమ్యూనికేషన్ అనమాట. ఈ కమ్యూనికేషన్ లోపం ఏదంటే నా సైడ్ నుంచి లేదండి, అందుకే నేనే చెప్తున్నాను మరి నేనే చేయట్లేదా అని మీరు అనుకోవచ్చు. అది నాకు తెలుసండి, నేను చే నేను కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ అండ్ అండర్స్టాండింగ్ నాకు ఉన్నాయండి. కాకపోతే ఎదుటి వ్యక్తిలో లేనప్పుడు మనం ఏం చేయలేం కదా. సో మనకి మనకి ఏదైతే ఇది కావాలి అని అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళకు కూడా అదే కావాలని అనుకో ఉండాలని లేదు కదండి. అది హస్బెండ్ అయితే ఏంది, ఎవరైతే ఏంది, అందరూ ఒకలా ఉండరు కదా. సో ప్రతి హస్బెండ్ వైఫ్ కూడా ఏంటంటే పెళ్ళైన వాళ్ళు అండర్స్టాండింగ్, కమ్యూనికేషన్ అనేది ఇద్దరు అర్థం చేసుకోవాలండి. ఇద్దరికి తెలియాల్సిందనమాట. ఇద్దరికి ఈ తెలిస్తేనే అది ఎండింగ్ వరకు నిలబడుతుందండి, జీవితాంతం వాళ్ళు నిలబడగలుగుతారు మ్యారేజెస్. కానీ ఒకరికి తెలిసి ఒకరికి తెలియకపోతే మాత్రం అది నిలబడదండి. ఎంతసేపు ఒకరే మొత్తుకుంటారు, ఒకరే ఒక సైడే వన్ సైడే ఉంటే టూ సైడ్ కూడా ఉండాలి కదా. ఏదైనా వన్ సైడే ఉంటే అది నిలబడదు కదండి. ఏదైనా బండి అయినా ఏదైనా వెహికల్స్ అయినా ఏదైనా ఒకటే వే వీలు తిరుగుతూ ఉంటే అది బండి నడుస్తుందండి, నడవదు కదా. టూ వెహికల్స్ ఉండాలి. చప్పట్లు కూడా రెండు చేతులతోనే కొడతాం కదా. సో అది కూడా అంతే, మ్యారేజెస్ కూడా ఇద్దరు కలిపి ఒకటవుతారు కదా మ్యారేజ్ అంటేనే. సో ఇద్దరికీ ఉండాలి అండర్స్టాండింగ్ అనేది, ఇద్దరికీ ఉండాలి. కమ్యూనికేషన్ కూడా ఇద్దరు కూర్చొని కమ్యూనికేట్ చేసుకోవాలి. ప్రాబ్లం వచ్చినా కష్టం వచ్చినా ఏదొచ్చినా కూడా ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి. సో అప్పుడే ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవుతాయండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇద్దరు కూర్చొని కమ్యూనికేట్ చేస్తే అది ఎలా సాల్వ్ చేసుకోవచ్చు, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది నేర్చుకోగలుగుతారనమాట హస్బెండ్ వైఫ్. చాలామందికి ఇదే ప్రాబ్లం అండి, ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు. అంటే దేవుడు అనేవాడు వ్యతిరేకంగా పెళ్ళిళ్ళు చేస్తాడనమాట. అంటే ఇద్దరికి ఇద్దరికి సేమ్ లక్షణాలు ఉన్న వాళ్ళని ఇవ్వడు కదా.
సో ఏంటంటే ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, వ్యూవర్స్ చూస్తున్న వాళ్ళు ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో తెలీదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ముందుగా హస్బెండ్ వైఫ్స్ అండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళు కావచ్చు, ఎలాంటి వాళ్ళైనా సరే అండర్స్టాండింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. అండర్స్టాండింగ్, కమ్యూనికేట్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. కమ్యూనికేట్ కమ్యూనికేట్ చేయడం వల్లనే చాలా రిలేషన్స్ నిలబడతాయండి. అది ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, పెద్దదైనా చిన్నదైనా సరే కమ్యూనికేట్ చేసి అండర్స్టాండింగ్ చేసుకుంటే అది ప్రాబ్లమ్స్ అనేది ఖచ్చితంగా సాల్వ్ అవుతుందండి. ఇది ఒక్కటి మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నిలబడుతుంది. నా లైఫ్లో ఏంటంటే నేను నేను పాజిటివ్గా ఉన్నాను, ఎదుటి వ్యక్తి నాకు సపోర్ట్ చేయలేదు. సో అందుకని నేను ఈ ప్రజెంట్ ఇక్కడ ఉండాల్సి వస్తుంది. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.